Praise the Lord. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రియులారా, ఈరోజు ఒక మంచి విషయాన్ని ఆలోచిద్దాం. అదేంటంటే, మన ఒక చెల్లి నన్ను ఒక డౌట్ అడిగింది. అదేంటంటే, అన్నయ్య, దేవుడు మనల్ని క్షమించాలంటే మనం ఏం చేయాలి? అర్థమైందండి? దేవుడు మనల్ని క్షమించాలంటే మనం ఏం చేయాలి? ఈ ప్రశ్న చెల్లి అడిగినప్పుడు చాలామంది చాలా రకాలుగా ఆన్సర్లు ఇచ్చారు. అందులో ఒక ఆన్సర్ ఏంటంటే, చెల్లి మనం ప్రార్థన చేసుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఇంకొకరు ఏంటంటే, చెల్లి మనము ఏమీ చేయకపోయినా దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఇంకొకరు ఏంటంటే, చెల్లి మనం యేసుక్రీస్తు వారి యొక్క రొట్టె ద్రాక్షారసంలో పాలిభాగస్తులమైతే దేవుడు మనల్ని క్షమిస్తాడు అని చెప్పి రకరకాలుగా ఆన్సర్ చెప్పారు. వాళ్ళందరికీ కరెక్టే, కాదంటలేదు. కాకపోతే ప్రియులారా, దేవుడు మనల్ని క్షమించాలంటే దేవుడే చెప్పినటువంటి ఒక విషయం ఉంది. మనం బాగా ఆలోచిద్దాం. దేవుడే చెప్పాడనమాట, నేను నిన్ను క్షమించాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి, ఏం పని చేయాలని ఆలోచిస్తే అదే మనకు దేవుడు చెప్తున్నాడు చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ప్రియులారా, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనము చూడండి. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. అంటే ఏంటి? మీరంట మీ సహోదరుని హృదయపూర్వకంగా మీరు క్షమించకపోతే దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడంట. అంటే దీని అర్థం ఏంటి? ఒకవేళ నీ సహోదరుణ్ణి, అంటే నీకు ఎవరి మీదైతే కక్ష ఉందో, నీకు ఎవరి మీదైతే కోపం ఉందో, ఆ వ్యక్తి, ఆ సహోదరుణ్ణి నువ్వేం చేయాలో తెలుసా? నీ హృదయపూర్వకంగా నువ్వు క్షమిస్తే దేవుడు కూడా నిన్ను క్షమిస్తాడు. అర్థమైందా? దేవుడు నిన్ను క్షమించాలంటే ఇదే ఫార్ములా. నువ్వు ఒకరికి ఏది చేస్తావో దేవుడు నీకు అది చేస్తారు ప్రియులారా. నువ్వు ఒకరిని క్షమించు, సర్లే, వాడు కావాలనే నీ మీద తప్పు చేయొచ్చు, వాడు కావాలనే నీ మీద కుట్ర పంటొచ్చు, ఏదో చేసి ఉండొచ్చు, నీకు ద్రోహమే చేసి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా నీ హృదయంలో మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా, చిన్నది కూడా ఉండకూడదు అతని మీద కోపం, నీ హృదయపూర్వకంగా అతన్ని నువ్వు క్షమించినట్లయితే నువ్వు చేసినటువంటి తప్పులను కూడా దేవుడు క్షమిస్తాడు. క్షమిస్తాడు ప్రియులారా. దేవుడు మనల్ని క్షమించాలంటే మనకి దేవుడిచ్చిన అద్భుతమైన ఫార్ములా మీరు ఉపయోగించండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమిస్తాడు, మీకు ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తాడు. మీరు అలా ఉండాలి. ప్రతి ఒక్కరిని మనం క్షమించేవారుగా ఉండాలి. అప్పుడే కదా మనం యేసుక్రీస్తుని ఫాలో అయినట్టు, దేవుణ్ణి ఫాలో అయిన కుమారులుగా మనం పిలవడతాం అప్పుడు. కాబట్టి ప్రియులారా, మీరు ఒకవేళ తప్పులు చేసుంటే, మీరు ఒకవేళ పాపాలు చేసుంటే, దేవుడు నన్ను క్షమించాలంటే ఏం చేయాలన్న ఆలోచన మీలో ఉంటే, ఇదిగో మీ సహోదరుల్ని మీరు క్షమించండి. దేవుడు ఆటోమేటిక్గా మిమ్మల్ని క్షమిస్తాడు. ఆ విధంగా దేవుని చేత మీరు క్షమాపణ పొంది ఎన్నో ఆశీర్వాదాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
It is finished.
వికసించిన వాడాలని పువ్వు మరచునా, లోకపు పోకడ నటనేనని మనుషుడెరుగునా. సహనముతో మెలగమని దేవుని ప్రేమను తెలుపమని నీకు నేర్పుటకు వచ్చాడు తండ్రికి తగ్గ తనయుడు. సహనముతో మెలగమని దేవుని ప్రేమను తెలుపమని నీకు నేర్పుటకు వచ్చాడు తండ్రికి తగ్గ తనయుడు క్రీస్తేసు ప్రభులవారు. బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే. బంధమే ఇది ప్రేమ బంధమే, ఎన్నడూ నిన్ను వీడదే.